ఈ అవనంత చుట్టి వేసినట్టి మన అందెశ్రీ అన్న కేడుంది మరణం,
పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం.
చల్ తెలంగాణ పల్లెలు అన్ని చుట్టూ ముట్టి వేసినాడు,
చుట్టూ ముట్టి వేసినాడు, చుట్టూ ముట్టి వేసినాడు.
అరే పోరాటంలో ముందుండి అన్న ముందు వరుసలో నడిచినాడు,
ముందు వరుసలో నడిచినాడు, ముందు వరుసలో నడిచినాడు.
జై బోలో తెలంగాణ అంటూ జంగులోన నిలిచినాడు.
పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం.
చల్ పాట కేడుంది మరణం, మన అన్న కేడుంది మరణం,
పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం.
అరే కడుపు గాలిన బతుకుల కోసం కదిలిండు రణ రంగంలోన,
కదిలిండు రణ రంగంలోన, కదిలిండు రణ రంగంలోన.
తెలంగాణ పల్లె గోసను కళ్ళ ముందు చూపినాడు,
కళ్ళ ముందు చూపినాడు, కళ్ళ ముందు చూపినాడు.
అరే యుద్ధంలోన నడిచినాడు, రాష్ట్ర సాధన తెచ్చినాడు.
పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం.
జయ జయ హే తెలంగాణ అంటూ విజయ కేతనము ఎగిరేసిండు.
పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం.
మరి ఈ విశ్వం ఉన్నంత కాలం అందెశ్రీ అన్న పాట ఉంటది. ఆయన భౌతికంగా లేనప్పటికీ పాట నిరంతరం జీవిస్తుంది, పాట నిరంతరం ప్రవహిస్తుంది. ఈ పాటకు మరణం లేదు, ఈ పాటకు జననం తప్ప మరణం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రాజ్యాంగ రక్షణ కోసం ముందుకు నడిచినటువంటి చరిత్రను పాఠ్య పుస్తకాల్లో పెట్టాలని చెప్తున్నటువంటి రాజ్యాంగం అంజన్న గారు కూడా తన వాయిస్ను ఇవ్వాలని తెలియజేస్తారు.
జోహార్ జోహార్ అందెశ్రీ గారికి, జోహార్ జోహార్ అందెశ్రీ గారికి, జోహార్ జోహార్ అందెశ్రీ గారికి.